నమస్కారం. ఈరోజు మన చర్చను ఒక ఆమ్, చాలా సాధారణంగా అనిపించే కానీ లోతైన ప్రశ్నతో మొదలు పెడదాం. మనసులో రోజూ మనతో మాట్లాడుతూ ఉండే ఆ స్వరమెవరు?
హ్మ్.
ఎప్పుడూ మనల్ని ప్రశ్నిస్తూ, కొన్నిసార్లు విమర్శిస్తూ, ఆ, మరికొన్నిసార్లు భయపెడుతూ ఉండే ఆ గొంతు నిజంగా మనమా?
హ్మ్. ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న అండి.
అవునా?
ఎందుకంటే మన జీవితంలో చాలా సంఘర్షణలకు, అశాంతికి మూలం అది ఆ అంతర్గత సంభాషణలోనే ఉంటుంది చాలాసార్లు.
నిజమే.
మనం దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే ఆ దాని ప్రభావంలో పడి కొట్టుకుపోతాం. అది చెప్పిందే నిజమని నమ్మే ప్రమాదం ఉంది కదా.
అవును, ఆ స్వరం మనల్నే నడిపిస్తున్నట్లు, కొన్నిసార్లు బందీగా చేస్తున్నట్లు కూడా అనిపిస్తుంది.
ఖచ్చితంగా.
అందుకే ఈరోజు మనం మైకెల్ ఏ సింగర్ రాసిన the untethered soul, అంటే అనంత ఆత్మ లేదా బంధాలు లేని ఆత్మ అంటారు కదా, ఆ పుస్తకం ఆధారంగా మనకు దొరికిన సమాచారాన్ని కొంచెం లోతుగా విశ్లేషిద్దాం.
మంచి ఆలోచన. ఈ పుస్తకం చెప్పే ప్రధాన విషయం ఏంటంటే, నిజమైన స్వేచ్ఛ, శాంతి అవి బయటి పరిస్థితుల మీద ఆధారపడి ఉండవు.
ఓ.
అంటే వాటిని నియంత్రించడం వల్ల రావు. అవి మన లోపల, మన అంతరంగంలోనే కనుగొనాలి.
అంటే లోపలే వెతుక్కోవాలంటారా?
అవును, మనసులో నిరంతరం సాగే ఆ మాటల ప్రవాహం ఉంది కదా, దాని నుండి, మన అహంకారం సృష్టించే ఆ గుర్తింపుల నుండి, ఇంకా మనల్ని కట్టిపడేసే తీవ్రమైన భావోద్వేగాల నుండి ఎలా విముక్తి పొందవచ్చో ఆ ఈ పుస్తకంలోని ఆలోచనలు మంచి దారి చూపుతాయి.
హ్మ్. సరే, అయితే ఒక్కొక్కటిలా చూద్దాం. మొదటిది, ఆ మనసులోని స్వరం, ఆ లోపల మాట్లాడే వ్యక్తి.
ఉమ్.
అంటే పుస్తకం చదువుతున్నా, నడుస్తున్నా, ఏ పని చేస్తున్నా, ఇలా చేస్తే సరిపోతుందా, చుట్టూ ఉన్నవాళ్లేమనుకుంటారో ఏమో, నా వల్ల అవుతుందా, ఇలా ఇలాంటి ఆలోచనలు, ప్రశ్నలు వస్తూనే ఉంటాయి కదా.
అవునవును, వస్తూనే ఉంటాయి. దీన్నే మెంటల్ చాటర్ అంటారు. అంటే మనసు చేసే నిరంతర శబ్దం అన్నమాట.
ఓకే.
సింగర్ చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఆ స్వరం మనం కాదు.
అలాగా.
ఆ, అది మనస్సు యొక్క ఒక అలవాటు, ఒక పనితీరు అంతే. మనసు ఆలోచనలను సృష్టించడం దాని స్వభావం.
ఓ.
ఎలాగంటే, గాలి వీచినప్పుడు శబ్దమొస్తుంది కదా, కాని ఆ శబ్దమే గాలి కాదు కదా.
అవును. అవును.
అలాగే ఆ ఆలోచనలే మనం కాదు.
అంటే ఆ గొంతే నేను కాదు అని గ్రహించడమా? ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది, కానీ చాలా రిలీఫ్గా కూడా ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆ స్వరం చాలాసార్లు నెగటివ్గా ఉంటుంది. మరి దానితో ఎలా వ్యవహరించాలి? దాన్ని ఆపలేమా మనం?
అక్కడే అక్కడే అసలు విషయముంది. సింగర్ సాక్షి లేదా గమనించేవాడు, అంటే అబ్జర్వర్ అనే భావనను పరిచయం చేస్తారు.
సాక్షి.
ఆయన చెప్పేది ఆ స్వరాన్ని ఆపమని కాదు. అది సాధ్యం కూడా కాకపోవచ్చు మొదట్లో. కాని దానితో మనల్ని మనం గుర్తించుకోవడం మానేయాలి.
అంటే ఐడెంటిఫై అవ్వకూడదా?
కరెక్ట్. మనం ఆ స్వరాన్ని, ఆ ఆలోచనలను కేవలం గమనించే వ్యక్తిగా మారాలి.
అవి వస్తున్నాయని గుర్తించాలి అంతే.
ఓకే.
నిజమే, నేనింతేనేమో అని అనుకోకుండా అవి మనస్సు అనే తెరపై వచ్చిపోయే మేఘాల్లాంటివని గమనించాలి.
అంటే ఇప్పుడు యువతలో చాలామందికి నేను అందంగా లేను, నేను దీనికి సరిపోను, నేను ఫెయిలయ్యాను లాంటి ఆ, చాలా బలమైన నెగటివ్ ఆలోచనలు వస్తాయి.
అవును.
అప్పుడు అవి కేవలం మనసు క్రియేట్ చేసిన ఆలోచనలే తప్ప అవే మన రియాలిటీ కాదు అని గుర్తించమంటారా?
నిస్సందేహంగా అదే అసలైన పాయింట్. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ఆ స్వరం మనల్ని ఎంత బలంగా నమ్మిస్తుందంటే మనం దాన్నే మన అసలు గుర్తింపుగా భావించేస్తాం.
ఉమ్,
తెలియకుండానే దానికి బానిసలమైపోతాం.
నిజమే.
ఆ స్వరానికి అతీతంగా మన ఉనికిని మనం గుర్తించగలగడమే అదే విముక్తికి మొదటి అడుగు. ఆ స్వరం ఓ సూచన కావచ్చు, లేదా పాత అనుభవాల ఎక్కువ కావచ్చు. కాని అంతిమ సత్యం మాత్రం కాదు. ఇది చాలా చాలా శక్తివంతమైన మార్పును తెస్తుంది.
ఈ అవగాహన నిజంగా చాలా విముక్తినిస్తుంది. సరే, ఇక రెండో భాగానికొస్తే అహం వర్సెస్ ఆత్మ.
హ్మ్.
సింగర్ నేను అనేదొక భ్రమ అంటారు. కాని మనందరికీ ఒక నేను ఉంటుంది కదా. మన పేరు, మన వృత్తి, సంబంధాలు, మన విజయాలు, అపజయాలు, వీటితోనే కదా మనం ప్రపంచంలో బ్రతుకుతాం.
అవును. మీరు చెప్పిన ఈ నిర్మితమైన నేనునే సింగర్ అహం లేదా ఈగో అంటారు.
ఓకే.
ఇది మనం పుట్టినప్పటి నుండి మన చుట్టూ ఉన్న సమాజం, మన అనుభవాల ద్వారా మనం నిర్మించుకున్న ఒక మానసిక నిర్మాణం, ఒక కథలాంటిది.
కథలాంటిదా?
అవును. సమస్య ఏంటంటే, ఈ అహం ఎప్పుడూ బయటి ప్రపంచంపై ఆధారపడుతుంది. ఇతరులేమనుకుంటున్నారు, వాళ్లతో పోల్చుకోవడం, నేను వాళ్ళకంటే గొప్ప, తక్కువ, నా విజయాలు, నా వైఫల్యాలు, వీటితోనే దాని విలువ ముడిపడి ఉంటుంది.
మ్మ్.
ఇది నిరంతరం అభద్రతకు, అశాంతికి, పోటీతత్వానికి దారితీస్తుంది. ఎప్పుడూ తనను తాను కాపాడుకునే ప్రయత్నంలోనే ఉంటుంది.
మరి ఆత్మ అంటే ఏమిటి? సోల్ అంటారు కదా. ఈ అహానికి ఆత్మకు తేడా ఏంటి?
ఆత్మ అనేది ఈ భౌతిక, మానసిక గుర్తింపులకు, అహం సృష్టించిన ఆ కథలకు అతీతమైనది.
అతీతమైనదా?
అవును, అది మన నిజస్వరూపం, పరిమితులు లేని శాశ్వతమైన, నిశ్చలమైన చైతన్యం, స్పృహ అనుకోవచ్చు. అహం అనేది మనం వేసుకునే పాత్ర లేదా ముసుగు అయితే, ఆత్మ ఆ పాత్రను ధరించిన అసలు వ్యక్తి, ఆ ముఖం.
ఓ.
అహం ఎప్పుడూ భయాలతో, కోరికలతో, ద్వేషాలతో సతమతమవుతుంటే, ఆత్మ సహజంగానే శాంతితో, ప్రేమతో, స్వేచ్ఛతో ఉంటుంది. దానికి బయటి వాటితో పనిలేదు.
దీన్ని దీన్నొక ఉదాహరణతో చెప్తారా, కొంచెం తేలికగా అర్థం కావడానికి? ఒక విద్యార్థి పరీక్షలో ఫెయిల్ అయ్యాడనుకుందాం. అప్పుడు అహం, ఆత్మ ఎలా స్పందిస్తాయి?
మంచి ఉదాహరణ. చూడండి, అహం వెంటనే రంగంలోకి దిగుతుంది. చూశావా, నువ్వు వేస్ట్, నువ్వు పనికిరానివాడివి, ఎంత ప్రయత్నించినా నీకు రాదు, అందరి ముందు తలదించుకోవాలి అని తీర్పిచ్చేసి ఆ వ్యక్తిని కుంగదీస్తుంది.
హ్మ్.
అహం ఆ వైఫల్యాన్ని తనమీద జరిగిన దాడిగా తీసుకుంటుంది. కాని ఆత్మ అది ఆ అనుభవాన్ని కేవలం ఒక సంఘటనగా, ఒక అనుభవంగా చూస్తుంది.
ఎలాగా?
ఓకే, ఇది కేవలం ఒక ఫలితం, దీనివల్ల నీ లోపలి విలువ ఏమీ తగ్గలేదు, ఈ అనుభవం నుంచి ఏం నేర్చుకోవచ్చు అని చాలా నిశ్చలంగా గమనిస్తోంది. అంటే అహం వైఫల్యాన్ని ఒక ఫుల్ స్టాప్లా చూస్తే, ఆత్మ దాన్ని ఎదుగుదలకు ఒక అవకాశంలా చూస్తుంది.
చాలా చాలా స్పష్టంగా ఉంది. అంటే మనం అహం సృష్టించే ఆ డ్రామాల నుండి బయటపడి ఆత్మ యొక్క నిశ్చలత్వంలో స్థిరపడాలన్నమాట.
అవును.
ఇది మనల్ని మూడో భాగానికి తీసుకొస్తుంది, వదిలివేయడం నేర్చుకోవడం, లెటింగో. మనం తరచుగా పాత గాయాలను, కోపాన్ని, బాధను, అవమానాలను వీటిని మనసులో మోస్తూ ఉంటాం గదా. వాటిని వదిలేయడమంటే అదంత సులభం కాదనిపిస్తుంది.
నిజమే, చాలా కష్టం అనిపిస్తుంది. మనసులో పేరుకుపోయిన ఈ నెగటివ్ ఎమోషన్స్ భారాన్ని సింగర్ సంస్కారాలు లేక నిరోధించబడిన శక్తి, బ్లాక్డ్ ఎనర్జీ అని అంటారు.
ఓ, blocked energy.
అవును. మనకు బాధ కలిగించిన సంఘటన జరిగినప్పుడు ఆ ఎమోషన్ని పూర్తిగా అనుభవించి దాన్ని మన ద్వారా అలా ప్రవహించి వెళ్ళిపోవడానికి వదిలేయకుండా దాన్ని అణచివేస్తే అది మన ఎనర్జీ సిస్టంలో పేరుకుపోతుంది.
అణచివేయడం వల్లనా?
అవును. సింగర్ చెప్పేదేమిటంటే, ఈ పేరుకుపోయిన శక్తిని, ఈ భావోద్వేగాలను మనం గట్టిగా పట్టుకోకూడదు. వాటిని సహజంగా అనుభవించాలి. వాటిని మన ద్వారా ప్రవహించి వెళ్ళిపోవడానికి అనుమతించాలి. అంటే వదిలేయాలి.
కాని వదిలేయడమంటే ఆ సంఘటనను మర్చిపోవడం కాదు కదా, లేదా జరిగిన అన్యాయాన్ని ఒప్పుకోవడం కూడా కాదు కదా?
అస్సలు కాదు.
కొన్నిసార్లు వదిలేయడమంటే ఓడిపోయినట్లు బలహీనంగా అనిపించవచ్చు.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. చూడండి, వదిలేయడమంటే జరిగిన దాన్ని మర్చిపోవడం కాదు, లేదా దాన్ని ఓకే అనడం కాదు.
మరి?
దానివల్ల మనపై పడిన ఆ భావోద్వేగ భారాన్ని, ఆ సంఘటన మన మనశ్శాంతిపై వేసిన పట్టును విడిచిపెట్టడం.
ఆ పట్టును వదలడమా?
అంతే. పట్టుకుని వేలాడటం వల్ల మన ఎనర్జీ వృధా అవుతుంది. మన ఆత్మ ఆ బాధలో బందీ అవుతుంది. వదిలేయడం ద్వారా ఆ శక్తిని తిరిగి పొందుతాం, ఆ బంధనం నుండి విముక్తి పొందుతాం, స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటాం. అది బలహీనత కాదు, అది నిజమైన బలం, అది స్వేచ్ఛ.
దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? ముఖ్యంగా చాలా బాధ కలిగినప్పుడు కేవలం గమనించడం సరిపోతుందా? ఆ ఇమోషన్ మనల్ని పూర్తిగా ముంచెత్తకుండా ఎలా ఉండగలం?
మంచి ప్రశ్న. ఇది సాధనతో వస్తుంది, వెంటనే రాదు. ఒక బేసిక్ ప్రాక్టీస్ ఏంటంటే, మనసులో ఏదైనా బాధాకరమైన భావోద్వేగం, కోపం, భయం, విచారం ఏదైనా మొదలైనప్పుడు దాన్ని వెంటనే అణచివేయడానికి లేదా దాని నుండి పారిపోవడానికి ప్రయత్నించకండి.
చెప్పండి. సరే.
ఒక క్షణం ఆగండి. దాన్ని మీ శరీరంలో ఎక్కడ ఫీలవుతున్నారో గమనించండి. దాన్ని ఎదిరించకండి. లోతుగా శ్వాస తీసుకుంటూ, ఈ భావోద్వేగం నాలో ఉంది, నేను దీన్ని గమనిస్తున్నాను, ఇది కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఇది శాశ్వతం కాదు, ఇది కూడా వెళ్ళిపోతుంది అని మీకు మీరు చెప్పుకోండి.
దాన్ని పట్టుకోకుండా అది సహజంగా దానికదే కరిగిపోయే వరకు దానికి స్పేస్ ఇవ్వండి. మెల్లమెల్లగా ఈ గమనించే కెపాసిటీ పెరుగుతుంది. అప్పుడు భావోద్వేగాలు మనల్ని పూర్తిగా ముంచెత్తవు.
అర్థమైంది. ఇది ప్రయత్నించి చూడాలి. సరే, ఇక నాల్గవ అంశం హృదయాన్ని తెరవడం, ఓపెన్ హార్ట్.
ఆ
పాత అనుభవాల వల్ల గాయపడతాము అని మనల్ని మనం రక్షించుకోవడానికి మనం తరచుగా మన హృదయాన్ని మూసుకుంటాం అంటారు కదా?
అవును, భవిష్యత్తులో మళ్లీ బాధపడతామేమో అనే భయం. అది మనల్ని మన హృదయం చుట్టూ గోడలు కట్టేలా చేస్తుంది, సేఫ్గా ఉండాలని.
నిజమే.
కాని ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది? మనం ప్రేమ, కరుణ, ఆనందం, కనెక్షన్ ఇలాంటి సహజమైన పాజిటివ్ అనుభవాలు కూడా మనల్ని మనం దూరం చేసుకుంటాం.
ఓ.
సింగర్ చెప్పేదేంటంటే, ధైర్యం చేసి ఆ గోడలను కూల్చి హృదయాన్ని తెరిచి ఉంచమని.
అంటే మళ్ళీ గాయపడే ఛాన్స్ ఉన్నప్పటికీ హృదయాన్ని తెరిచే ఉంచాలా? అది కొంచెం రిస్కీ కాదా?
చూడండి, ఇక్కడ పాయింట్ ఏంటంటే, హృదయాన్ని తెరవడం అంటే అమాయకంగా ఉండమని కాదు, లేదా అందరినీ గుడ్డిగా నమ్మమని కాదు.
మరి?
అది ధైర్యంతో, స్పృహతో జీవించడం. తెరిచి ఉంచిన హృదయంలోకి ప్రేమ, దయ, శాంతి లాంటివి సహజంగా ప్రవహిస్తాయి. మూసుకుపోయిన హృదయం ఒక చీకటి గదిలాంటిది. అది మనల్ని ఒంటరిని చేస్తుంది. తెరిచిన హృదయం అది అనంతమైన ఆకాశంలాంటిది. అది జీవితంలోని అన్ని అనుభవాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటుంది. ఒకవేళ బాధ కలిగినా దాన్ని కూడా అనుభవించి వదిలేసే సామర్థ్యం తెరిచిన హృదయానికుంటుంది.
ఇందులో క్షమాపణ పాత్ర గురించి కూడా సింగర్ చెప్తారు కదా, ఫర్గివ్నెస్.
అవును, అది చాలా చాలా కీలకం. క్షమాపణ మనల్ని బాధపెట్టిన వారిని క్షమించడం లేదా మనల్ని మనం క్షమించుకోవడం. అది అవతలి వారి కోసం చేసే మేలు కంటే కూడా మన స్వేచ్ఛ కోసం మనం చేసుకునే మేలు.
మనకోసమా?
అవును, ఆ కోపాన్ని, ద్వేషాన్ని, పగను గుండెల్లో పెట్టుకుని తిరగడం అంటే మనమే రోజు విషం తాగుతూ ఆ బాధను బ్రతికించుకోవడం లాంటిది.
నిజమే.
క్షమాపణ ద్వారా ఆ ఎమోషనల్ బంధాన్ని తెంచుకుంటాం. గతాన్ని గతంలో వదిలేసి వర్తమానంలో స్వేచ్ఛగా ముందుకు వెళ్ళగలుగుతాం. ఒక రకంగా చెప్పాలంటే క్షమాపణే విముక్తి. Forgiveness is freedom.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. ఇప్పుడు ఐదవ అంశానికి వద్దాం, నిర్లిప్తత, డిటాచ్మెంట్.
ఆ డిటాచ్మెంట్.
ఈ పదం వినగానే చాలామందికి జీవితం మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, బాధ్యతల నుండి పారిపోవడం, సన్యాసం తీసుకోవడం ఇలాంటివే గుర్తొస్తాయి.
అవును, అది చాలా సాధారణంగా వచ్చే అపార్థం. సింగర్ చెప్పే నిర్లిప్తత అంటే బాహ్య ప్రపంచాన్ని, సంబంధాలను, బాధ్యతలను వదిలేయడం అస్సలు కాదు.
కాదా? మరేమిటి?
జీవితంలో జరిగే సంఘటనలకు, వాటి ఫలితాలకు ఇమోషనల్గా మరీ ఎక్కువగా అతుక్కుపోకుండా ఉండటం.
అంటే?
అంటే విజయం వచ్చినప్పుడు గర్వంతో పొంగిపోకుండా, వైఫల్యం వచ్చినప్పుడు నిరాశతో కుంగిపోకుండా ఒక సమస్థితిలో నిశ్చలంగా ఉండగలగడం. జీవితాన్ని పూర్తిగా జీవించాలి, కానీ దాని రిజల్ట్స్ మన లోపలి శాంతిని పూర్తిగా డిసైడ్ చెయ్యకూడదు.
మళ్ళీ ఆ విద్యార్థి ఉదాహరణ తీసుకుంటే, పరీక్షలో మంచి మార్కులు వచ్చినా మరీ ఎగిరిగంతెయ్యకుండా, తక్కువ వచ్చినా కుంగిపోకుండా ఉండటం. అదేనా నిర్లిప్తత అంటే?
దాదాపుగా అదే. ఇంకాస్త లోతుగా వెళ్తే ఒకరి సెల్ఫ్ వర్త్, ఆత్మగౌరవం కేవలం ఆ మార్కులపైగాని బయటి విజయాలపైగాని ఆధారపడి ఉండదు అనే లోతైన అవగాహనతో ఉండటం.
ఓకే.
విజయాన్ని ఆస్వాదించాలి, కృతజ్ఞతతో ఉండాలి, కానీ దాని నుంచి అహంకారాన్ని పెంచుకోకూడదు. అలాగే వైఫల్యం నుండి పాఠాలు నేర్చుకోవాలి, దాన్ని ఎదుగుదలకు వాడుకోవాలి, కానీ దాన్ని మన గుర్తింపుగా, మన అసమర్థతకు గుర్తుగా మార్చుకోకూడదు. ఈ బ్యాలెన్స్, ఈ అంతర్గత స్థిరత్వమే నిర్లిప్తత.
ఇక్కడే అసలు విషయం చాలా ఆసక్తికరంగా మారుతోంది. ఈ అంశాలన్నీ, అంటే మనసులోని స్వరాన్ని గమనించడం, అహం నుండి విడివడటం, వదిలివేయడం నేర్చుకోవడం, హృదయాన్ని తెరవడం, నిర్లిప్తతను అలవర్చుకోవడం, ఇవన్నీ కలిపి మనల్ని ఆరవ చివరి కీలక అంశానికి తీసుకొస్తున్నాయి అనిపిస్తోంది. అదే అంతర్గత స్వేచ్ఛ, ఆత్మ యొక్క విముక్తి.
అవును, ఖచ్చితంగా. ఈ పుస్తకం యొక్క మొత్తం గమ్యం అదే. అంతిమంగా చేరాల్సింది అక్కడికే.
ఉమ్.
మనసు చేసే ఆ నిరంతర శబ్దానికి, దాని తీర్పులకు, భావోద్వేగాల ఆటుపోట్లకు, అహం సృష్టించే ఆ నాటకాలకు, వీటికి బానిస కాకుండా వీటన్నిటినీ కేవలం గమనించే సాక్షిగా, చైతన్యంగా మారినప్పుడు అప్పుడే మనం నిజమైన అంతర్గత స్వేచ్ఛను అనుభూతి చెందుతాం.
ఆ నిజమైన స్వేచ్ఛ అంటే ఏమిటి? దాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
నిజమైన స్వేచ్ఛ అంటే బయట పరిస్థితులు ఎలా ఉన్నా సరే, గెలుపు, ఓటములు, సుఖదుఖాలు, ప్రశంసలు, విమర్శలు, లాభనష్టాలు ఏవైనా సరే, ఏదీ మన లోపలి కేంద్రంలోని శాంతిని, నిశ్చలతను, ఆనందాన్ని కదిలించలేని స్థితి.
ఓ వావ్!
సింగర్ మాటలో చెప్పాలంటే, బయట ప్రపంచంలోని ఏ సంఘటన కూడా మిమ్మల్ని పూర్తిగా డిస్టర్బ్ చేయలేనప్పుడు, మీ ఇండోర్ బ్యాలెన్స్ని పూర్తిగా దెబ్బతీయలేనప్పుడు మీరు నిజమైన స్వేచ్ఛలో ఉన్నట్లు. అది బయట ప్రపంచం మనకు ఇచ్చేది కాదు, అది మన లోపల మనం సాధన ద్వారా కనుక్కునే నిధి.
అయితే ఈ చర్చ మొత్తం నుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన సందేశమేమిటి? దీని సారాంశంలాగా.
ముఖ్య సందేశం సూటిగా చెప్పాలంటే, మనం ఈ పరిమితమైన శరీరం కాదు, నిరంతరం మారుతూ ఉండే ఈ మనసు కాదు, వచ్చిపోయే ఈ భావోద్వేగాలు కాదు.
మనం ఇవేవి కాదా?
కాదు. మనం వీటన్నిటినీ గమనిస్తున్న శాశ్వతమైన, అచంచలమైన సాక్షి, ఆ విట్నెస్, అనంతమైన చైతన్యం, అదే మన అసలైన ఆత్మ. జీవితంలో జరిగే ఎత్తుపల్లాలు, డ్రామాలు, ఆనందాలు, విషాదాలు ఇవన్నీ ఒక సినిమా తెరపై కదులుతున్న దృశ్యాల్లాంటివి.
సినిమా లాంటివా?
అవును. మనం ఆ సినిమా చూస్తున్న ప్రేక్షకులుగా, సాక్షిగా ఉండగలగాలి.
తెరపై పాత్రలతో మమేకమైపోయి వాటి ఎమోషన్స్లో కొట్టుకోకూడదు. ఆ ఎరుకతో జీవించడమే కీలకం.
ముఖ్యంగా నేటి యువతరం. వాళ్ళు ఒత్తిడి, పోటీ, వైఫల్యాలు, రిలేషన్షిప్ సమస్యలు ఇలాంటివి చాలా ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. వారికి మీ చివరి మాటగా ఏం చెప్తారు?
గుర్తించుకోవలసిన అతి ముఖ్యమైన విషయం ఒక్కటే. జీవితంలో ఎదురయ్యే ఈ అనుభవాలన్నీ, ఒత్తిడి, ఫెయిల్యూర్, హార్ట్ బ్రేక్, నిరాశ, ఇవన్నీ తాత్కాలికం.
తాత్కాలికమా?
అవును, అవి మేఘాల్లా వచ్చి పోతూ ఉంటాయి. కాని మీ నిజస్వరూపమైన ఆత్మ, ఆ అంతర్గత చైతన్యం, అది శాశ్వతం. అది ఎప్పుడు ప్రశాంతంగా, నిశ్చలంగా, సంపూర్ణంగా ఉంటుంది. ఆ లోపలి స్థిరత్వాన్ని, ఆ నిశ్చల కేంద్రాన్ని గుర్తించి దానితో కనెక్ట్ అయి జీవించడం నేర్చుకోవాలి. బయట ఎన్ని తుఫానులొచ్చినా మిమ్మల్ని తాకకుండా ఆ కేంద్రంలో స్థిరంగా ఉండగలగాలి.
చాలా చాలా లోతైన విషయం చెప్పారు. మనం మనసు చేతిలో బందీగా ఉండటం మానేసి ఆత్మ నుండి జీవించడం ప్రారంభించిన క్షణంలోనే నిజమైన జీవితం మొదలవుతుంది. ఈ వాక్యం ఈ చర్చకు సరైన ముగింపులా అనిపిస్తోంది.
అవును, ఇది ఒక నిరంతర ప్రయాణం, ఒక సాధన. ఒక్కరోజులో అయ్యేది కాదుగదా.
నిజమే. ఈ చర్చ వింటున్న శ్రోతలు కూడా తమదైన రీతిలో ఇంకాస్త ఆలోచించుకోవడానికి ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దామా?
తప్పకుండా.
మనసు చేసే ఈ నిరంతర శబ్దానికి, దాని వాదనలకు, అది సృష్టించే భయాలకు, కోరికలకు అతీతంగా మన లోపల ఎప్పుడూ ఉన్న ఆ ఆత్మ యొక్క ప్రశాంతమైన, స్పష్టమైన దారిచూపే స్వరాన్ని వినడమెలా సాధ్యం? ఆ అంతర్గత నిశ్శబ్దాన్ని ఎలా చేరుకోవాలి? దీని గురించి ఆలోచించండి.